సో పాత్రికేయ మిత్రులకు ప్రింట్ మరియు
నమస్కారాలు. ఇక్కడ చేరిన మన BSNL ఆఫీసర్స్ అందరూ, అలాగే BSNL ఒక కొత్త ఒరవడి మొదలైంది. మన కస్టమర్ బేస్ పెంచుకోవాలనే ఉద్దేశంతో BSNL అహర్నిశలు ప్రయత్నం చేస్తూనే ఉంది. దానిలో భాగంగా ఈ నెలలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కస్టమర్స్ అందరికీ కూడా, ప్రజలందరికీ కూడా ఒక శుభవార్త BSNL అందిస్తుంది. దానిలో ఆ శుభవార్తలో రెండు భాగాలు ఉన్నాయి. ఒకటి మొబైల్ పరంగా, ఒకటి ఏమో ల్యాండ్ లైన్ అంటే FTTH, ప్రస్తుతం FTTHగా చలామవుతున్న టెక్నాలజీలో రెండు ప్లాన్స్, అద్భుతమైన ప్లాన్స్ ఉన్నాయండి రెండు ఈ నెలలో. ఒకటి మొబైల్ ఫ్రీడమ్ ప్లాన్, అంటే ఆగస్టు 15 సందర్భంగా మన కంట్రీలో మన BSNL freedom plan 1 రూపాయికే మొబైల్ సిమ్ ఇవ్వడానికి ముందుకు వచ్చింది. ఈ నెల 31 వరకు ఈ స్కీమ్ అమల్లో ఉంటుంది. ప్రజలందరూ కూడా వినియోగించుకుని BSNLని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాము. అలాగే రెండోది FTTH ప్లాన్లో BSNL IFTV, intranet fibre TV. ఇంతకుముందు కూడా మనము ఒక కంపెనీతో, ఒక కంపెనీ వెండర్తో టైఅప్ అయ్యింది. కానీ ఇప్పుడు స్పెషల్గా తక్కువ ధరతో 400 రూపీస్ GST 400 రూపీస్కే ఈ సేవ BSNL IFTV సేవ అందిస్తుంది. ఇది ఒక యాప్, ఆండ్రాయిడ్ టీవీస్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక యాప్ ద్వారా యాక్టివేట్ అవుతుందండి. ఇది ఆండ్రాయిడ్ టీవీ లేని వాళ్ళు మాత్రము మోడమ్ ఒకటి ఇస్తాము వాళ్ళకి, దాన్ని కన్వర్ట్ చేస్తాం, స్మార్ట్ టీవీ కన్వర్ట్ చేసి వాళ్ళకి ఈ సర్వీస్ని అందిస్తాము. ఇది అతి తక్కువ ధరలో వస్తుందండి ఈ IFTV plan. దీంట్లో 400+ ఫ్రీ టు ఎయిర్ ఛానల్స్ ఉన్నాయి. అలాగే దాదాపు ఒక 40 ఛానల్స్ పే ఛానల్స్ కూడా ఉన్నాయి. ఇవి ఛానల్స్ ఇవ్వడానికి BSNL ఇంతకాలం టైం పట్టింది కరెక్ట్ అయిన వెండర్ దొరకడానికి. కాబట్టి ఈ అవకాశాన్ని మన తూర్పుగోదావరి జిల్లా ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలని BSNL యొక్క బేస్ ఇంతకుముందు పూర్వవైభవం ఏదైతే ఉందో మనకి BSNL తూర్పుగోదావరి జిల్లాలో ఇంతకుముందు 2,25,000 పైచిలకు ల్యాండ్ లైన్ పనిచేసేవి, చాలా రెవెన్యూ కూడా వచ్చేది BSNLకి. ఇప్పుడు కాలక్రమేణా టెక్నాలజీలో మార్పు వల్ల అందరూ కూడా ల్యాండ్ లైన్ ని తీసుకోకపోవడం, అలాగే మళ్ళీ ఫైబర్ టెక్నాలజీ రావడము, దీంట్లో కూడా విపరీతమైన కాంపిటీషన్ ఉంది కూడా. అయినా కూడా BSNL అందరికన్నా తక్కువ ధరతోటే మనం BSNL అందిస్తుంది. కాబట్టి BSNL ఒక ప్రభుత్వ రంగ సంస్థగా కూడా మీరు ప్రజలందరూ కూడా ఆశీర్వదించాల్సిన అవసరం ఉంది, సబ్స్క్రైబ్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి అందరూ ఈ ప్లాన్, రెండు ప్లాన్లు, మొబైల్ ప్లాన్ అండ్ ఈ యొక్క FTTH plan, IFTV plan కూడా తీసుకుని ఎక్కువ కస్టమర్స్ తోటి మా BSNLని బలపరచాలని, బలోపేతం చేయాలని కోరుకుంటున్నాము. అలాగే మనకి ఈ మొబైల్ 4G టెక్నాలజీలో ఇంతవరకు 797 మొబైల్ సైట్స్ మనం కమిషన్ చేసాము, ఆన్ ఎయిర్ చేసాము. ఇంకా వెరీ తక్కువ తక్కువ సైట్స్ మాత్రమే ఉన్నాయి, ఒక 20 సైట్స్ వరకు మాత్రమే ఇంకా చేయవలసి ఉంది. అలాగే ఏజెన్సీ ఏరియాలో ఏదైతే అంత్యోదయ స్కీమ్లో భాగంగా 366 BTS పెట్టడం జరిగింది, 4G BTSలు. అలాగే మిగతా 797 మిగతావన్నీ కూడా అర్బన్లోని అలాగే రూరల్లో మన ప్లెయిన్ ఏరియాలో కూడా పెట్టడం జరిగింది. కాబట్టి ఈ 797తో మంచి కవరేజ్ వస్తుంది అనేది మేము ప్రగాఢంగా నమ్ముతున్నాం, BSNL నమ్ముతుంది. ఇంకా కూడా ఎక్కడైనా బ్లాక్ స్పాట్స్ ఉంటే మటుకు తప్పకుండా మేము మళ్ళీ కవరేజ్ పెంచడానికి కూడా BTS పెట్టడానికి కూడా తయారయ్యి రెడీగా ఉన్నామని చెప్పడానికి కూడా మేము చాలా గర్వపడుతున్నాము. కాబట్టి ఈ 4G services కూడా 4Gలో ఉన్న స్పీడ్ కానీ అలాగే వాయిస్ క్వాలిటీ కూడా బాగుంది. అంటే మరి ఎంత కూడా మీకు తెలుసు, ఇది ఇండిజినస్ టెక్నాలజీ, మన ఓన్ టెక్నాలజీ, ఇది మనమే డెవలప్ చేసుకున్నాము. అంటే మన సీడాట్ కంపెనీస్, ఐఐటీస్ ప్లస్ ITI అందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి, పెద్ద కంపెనీస్ ఇన్వాల్వ్ అయ్యి స్టూడెంట్స్ చేయించిన టెక్నాలజీ ఇది. కాబట్టి అనతి కాలంలోనే ఈ టెక్నాలజీ యొక్క ఫలాలు మనం అందుకుంటాము. ఇప్పటికే మన ఇంటర్నెట్ స్పీడ్ చాలా బాగుంది 4Gలో. వాయిస్కి అయితే కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి కానీ బట్ అది కూడా స్టెబిలైజ్ అయ్యి త్వరలోనే మేము మంచి క్వాలిటీ సర్వీస్ ఇవ్వగలుగుతామని చెప్పడానికి మేము కూడా గర్వపడుతున్నాము BSNL. కాబట్టి అందరూ కూడా మీరు ప్రజలందరూ కూడా చక్కగా BSNL ఉపయోగించుకుని మీ యొక్క వ్యాపారంలో కానీ, చదువుల్లో కానీ, అదర్వైజ్ ఉద్యోగాల్లో కానీ ఈ యొక్క BSNL service ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాం.
సార్, ఫ్రీ సిమ్ అనేది జనరల్గా మిగతా కంపెనీలు కూడా ఉన్నాయి కదండి. 1 రూపీ పెట్టాను. బయట వేరే కంపెనీలు చాలా కంపెనీలు ఫ్రీ సిమ్ ఎక్కువ చేస్తున్నాయి కదా.
ఫ్రీ సిమ్ ఇస్తారు. దీంట్లో అడ్వాంటేజ్ ఏంటంటే మనకి అన్లిమిటెడ్ కాల్స్ ఉన్నాయి, దాంట్లో అలా ఉండదు.
అంటే ఫ్రీ సిమ్లో కూడా unlimited call,
Unlimited calls one month unlimited calls 1 రూపీకే.
1 rupee Data ఉంటుంది.
తర్వాత data 2 GB data every day, every day 2 GB data, unlimited calls 30 days. ఎక్కడ అంటే ఈ నెలలో ఏ రోజు తీసుకున్నా అక్కడి నుంచి 10-30 రోజులు. ఈవెన్ 31st day తీసుకున్నా మీకు 30 రోజులు.
మంది ఫ్రీ సిమ్ సార్, రీఛార్జ్ 1 రూపీ.
అంటే దాని GP 1 GP ఉంటాయి కదండి. అంటే రీఛార్జ్ అంటే మీకు 15 డేస్ టైం ఉంటుంది యాక్చువల్గా. ఫస్ట్ GP 1 అప్పటి నుంచి ఒక 50 days, 15 days, 1 month టైంలో మీరు చేసుకుంటే మనం రీయాక్టివేట్ అవుతుంది అది. కాబట్టి
సిమ్ తీస్తే రీఛార్జ్ రూపాయి సార్.
రీఛార్జ్ మాత్రం రూపాయి, సిమ్ ఫ్రీ, సిమ్ ఫ్రీ వాళ్ళు సిమ్ ఫ్రీగా ఇస్తారు.
లాంచింగ్ ఆఫర్ 1 రూపీతోనే ఇదే సిమ్ 1 month
అంటే ఇంతకుముందు మేము కూడా 50 రూపీస్ సిమ్ ఇచ్చేవాళ్ళము.
రీఛార్జ్ 1 rupee sir.
unlimited calls, daily 2 GB data.
2 GB data ఏ రోజు ఆ రోజే వాడుకోవాలి, ఏ రోజు ఆ రోజు 2 GB data complete అయిపోవాలి.
1 SMS.
మళ్ళీ నెక్స్ట్ day ఫ్రెష్గా వస్తుంది 2 GB.
Daily daily.
Carry forward
Carry forward ఉండదు. అంటే కొన్ని కొన్ని ప్లాన్స్లో ఉన్నది, ఆ క్యారీ ఫార్వర్డ్ ఉంది, కొన్ని కొన్ని ప్లాన్స్లో, పెద్ద ప్లాన్స్లో ఉంది, వాడుకోవాలి.
ఏ రోజు ఆ రోజే పరిమితం.
SMS.
మీరుగా చెప్పండి సార్.
1 రూపీ, 1 రూపీ తోటే మీ యొక్క రీఛార్జ్ అవుతుందండి. ఫస్ట్ వన్ మంత్ 1 రూపీ తోటే రీఛార్జ్ అవుతుంది. 1 రూపీ తోటే మీకు నెలంతా కూడా అన్లిమిటెడ్ కాల్స్ మాట్లాడుకోవచ్చు. 2 GB data వస్తుంది. 100 SMS free.
తర్వాత
అలా రీఛార్జ్ చేసుకోవాలి మళ్ళీ. అలా మినిమం నెక్స్ట్ మంత్ రీఛార్జ్ ఉన్నాయి. వన్ అంటే వీక్లీ ఉంది, డైలీ ఉంది, మంత్లీ ఉంది. 1 రూపీ కావాలి. 1 రూపీ ప్లాన్ వన్ మంత్ వరకు ఉంది. వన్ మంత్ వరకు ప్లాన్.
ఇప్పుడు ప్రజాతంత్రంలో ఆల్రెడీ కొంతమంది ల్యాండ్ లైన్ మీ దాంట్లోకి తీసుకొచ్చారు ఎఫ్టీపీలో. ఆల్రెడీ ఇచ్చిన దానికి సర్వీసెస్ ల్యాండ్ లైన్ కనెక్టివిటీ ఇచ్చారు సార్. ఎప్పుడైతే ఆ కనెక్టివిటీ మోడల్ కనెక్ట్ చేసారో అప్పటి నుంచి మా ల్యాండ్.